చొల్లంగి అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని కాకినాడ రూరల్ తూరంగి గ్రామంలో వేంచేసిన పాండురంగ ఆలయం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. చొల్లంగిలో దైవ దర్శనం ముగించుకొని తిరిగి వచ్చిన భక్తులకు పాండురంగ ఆలయం వద్ద భోజన సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా పాండురంగ స్వామి ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ నలభై ఐదేళ్ల క్రితం ప్రతిష్ఠించిన ఈ ఆలయం వద్ద ప్రతి సంవత్సరం చొల్లంగి అమావాస్య రోజున సుమారు పదివేల మంది భక్తులకు అన్నదాన సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలియజేశారు.
అమావాస్య శుభ సందర్భంగా శ్రీ పాండురంగ స్వామి వారి ఆలయం.
హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. పార్వతీ సమేత తూరంగీశ్వర స్వామివారి దేవస్థానం అండి ఇది. ఈ దేవస్థానంలో పాండురంగ వారి దేవస్థానం గోపు సూర్యరావు గారినైనా నలభై ఐదు సంవత్సరాల క్రితం ఆయన స్థాపన చేశారు. తర్వాత మేడిశెట్టి పరశురాం గారు వీళ్ళందరికీ తదితర పిట్ట పిట్ట వెంకటే వెంకటేశ్వర పిట్ట ఆనంద గారు తదితర పెద్దలందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా ప్రతి అమావాస్య చొల్లంగి అమావాస్య పర్వదినం రోజున పదివేల మందికి భోజనాలు చొల్లంగి అమావాస్య తీర్థ తిరునాళ్ళలో సముద్ర స్నానం చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పాండురంగని దర్శనం చేసుకుని స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్తూ వెళ్తారండి అందరూ.
పెట్ట ఆనంద
ఇక్కడ వచ్చి పాండురంగని దర్శనం చేసుకున్నారు. అందరికీ సకల సౌభాగ్యము, సకల సంతోషం కలిగి అందరూ కూడా సంతోషంగా ఉంటారండి.
ప్రతి సంవత్సరం పాండురంగ గుడి దగ్గర ఎనిమిది వందలు ఎనిమిది వేల నుంచి పదివేలు దాకా పెడుతున్నామండి భోజనాలు. జనం అలా పాల్గొంటుంది. రెండు కూరలు, ఒక ప్రసాదం, సాంబారు, పులిహోర, రైస్. భారీ.
గుడి విశిష్టత చెప్పండి. ఆలయ.